ప్రియమైన వాళ్ళారా, ప్రభు యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. మరి ఈ దినం కూడా మన యొక్క బైబిల్ వాక్య ధ్యానం కొరకై అపోస్తలుల కార్యము మొదటి అధ్యాయము 8వ వచనం చదువుతానండి. అపోస్తలుల కార్యము మొదటి అధ్యాయము 8వ వచనం. అయినను పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదురు గనుక మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశములంతటను భూదిగంతముల వరకు నాకు సాక్షులైందురని వారితో చెప్పెను. ఇక్కడ సందర్భం మనం గమనించినట్టయితే యేసుక్రీస్తు ప్రభు మరి శిలువలో మరణించి భూస్థాపన చేయబడి పునరుత్థానమైనాడు. పునరుత్థానం అయిన తర్వాత మరి ఆయన శ్రమపడిన తర్వాత 40 దినముల వరకు వారికి అగుపడుచు అనేకులకు శిష్యులకు మరి అనేక చోట్ల వారికి కనిపిస్తూ వారికి ఏం చేశాడంట, ఆ దేవుని రాజ్య విషయమే బోధించు అనేక ప్రమాణములు చూపి, 3వ వచనంలో గమనించినట్లయితే. కాబట్టి ఆయన పునరుత్థానమైన యేసుక్రీస్తు ప్రభు మరి 40 దినాలు ఈ లోకంలో ఉన్నాడు. ఆయన ఆరోహణమయ్యేటువంటి సమయం వచ్చినప్పుడు ఇక్కడ ఏం ఒక ఆజ్ఞ ఇస్తుంటున్నాడు శిష్యులైన వారికి ఏంటంటే, మరి మీరు ఏం చేయాలంటే పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినట్లు నా కొరకు వేచి ఉండాలంటాడు. కాబట్టి మీరు వేచి ఉన్నట్లయితే పరిశుద్ధాత్మ మీదికి వచ్చును. పరిశుద్ధాత్మ మీదికి వచ్చినప్పుడు మీరు బలం పొందెదరు. కాబట్టి పరిశుద్ధాత్మ కొరకు వేచి ఉండుట అనేటువంటి కార్యాన్ని వారికి చెప్పినప్పుడు వారు ఆ విధంగానే పరిశుద్ధాత్మ కొరకై వేచి ఉండి మరి 2వ అధ్యాయంలో చూస్తాము, పెంతెకోస్తు దినమందు మరి పరిశుద్ధాత్మ బలమైన విధంగా వారి మీద దిగి మరి పరిశుద్ధాత్మను పొందిన వారు ఉంటున్నారు. కాబట్టి ప్రేమైన సోదర సోదరి, పరిశుద్ధాత్ముని మరి ఆదరణకర్తను నేను పంపిస్తానన్నాడు. ఎందుకు ఈ యొక్క పరిశుద్ధాత్ముడు లేక ఆదరణకర్తను పంపిస్తానంటే ఆయన యేసుక్రీస్తు నెరవేర్చిన పరిచర్యను వెంబడించి కొనసాగించేవాడు ఉంటున్నాడు మనలో. కాబట్టే పరిశుద్ధాత్మ యొక్క క్రియలు మనం గమనించినట్లయితే ఏమంటాడు, మనం ఎప్పుడైతే సువార్తను విని ఆయన యొక్క నామములో విశ్వాసం ఉంచుతామో అప్పుడు పరిశుద్ధాత్మ అనేటువంటి వరాన్ని ముద్రిస్తున్నాడు మీరు అంటున్నాడు ఎఫెసీయులకు రాసిన పత్రికలో. కాబట్టి పరిశుద్ధాత్మ మనలోకి వచ్చినప్పుడు ఏం జరుగుతుందంట, మొట్టమొదటిగా విట్నెస్ ఏమంటున్నాడు ఇక్కడ, మీరు సాక్షులుగా ఉంటారు అంటున్నాడు. ఎక్కడెక్కడ చూసినట్టయితే యెరూషలేములోను యూదయ సమరయ దేశమంతా భూదిగంతముల వరకు సాక్షులుగా ఉంటారు. కాబట్టి పరిశుద్ధాత్ముడు మనము దేవుని కొరకు సాక్షులుగా ఉండేదాని కొరకే మనకి ఇవన్నీ వాడుకుంటున్నాడు. రెండవది మనం గమనిస్తుంటున్నాము, రెండవ అంశము యోహాను సువార్త 16వ అధ్యాయంలో 13వ వచనంలో, అయితే ఆయన అనగా సత్యస్వరూపైన ఆత్మ వచ్చినప్పుడు మిమ్మల్ని సర్వసత్యంలోనికి నడిపించును. ఆయన తనంతట తామే ఏమీ బోధింపక వేటిని విననో వాటిని బోధించి సంభవబోయు సంగతులు మీకు తెలియజేయును. కాబట్టి ఇక్కడ రెండవదిగా పరిశుద్ధాత్మ యొక్క కార్యముల గురించి లేక ఆదరణకర్త యొక్క కార్యము గురించి సత్యస్వరూపైన ఆత్మ ఏం చేస్తాడట? సత్యములోనికి నడిపించేవాడు ఉంటున్నాడు. మనకు సత్యములోనికి నడిపించుట అనేటువంటి దేవుని మార్గములో ఉండేది. ఆయన నేనే మార్గమును సత్యమును జీవమైంటున్నా అంటున్నాడు. అంటే అనేకులు నా యొక్క సత్యములోనికి ఆయన జీవంలోనికి నడిపించేదాని కొరకై, మరి బోధించేదాని కొరకై, హీస్ ఎ టీచర్. కాబట్టి ఆయన మనకు సత్యాన్ని బోధించేవాడుగా ఉంటున్నాడు అంటున్నాడు. అట్లాగే అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాస్తూ ఏమంటాడు? మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక మరి 14వ అధ్యాయం 12 వచనంలో ఏం చెప్తున్నాడంటే, నేను 14వ అధ్యాయం 12 వచనం, మీరు ఆత్మ సంబంధమైన వరములను విషయమై ఆసక్తి గల వారు గనుక సంఘమునకు క్షేమాభివృద్ధి కలుగు నిమిత్తము అవి మీకు విస్తరించినట్లు ప్రయత్నము చేయుడి. కాబట్టి ఆత్మ సంబంధమైనటువంటి వరములు అనేటువంటివి ఎందుకొరకు? సంఘ క్షేమాభివృద్ధి కొరకై. మరి ఆత్మ సంబంధ వరములు సంఘ క్షేమాభివృద్ధి కొరకై అది ఉపయోగపడి, for the edification of the church అంటారనమాట. కాబట్టి సంఘము అనేటువంటిది ఆయన రక్తము చేత విమోచించిన బిడ్డల యొక్క సమూహము అనేటువంటి కార్యాన్ని మనం చూస్తాం. ఆ సంఘము మరి ఆయన యొక్క శరీరంలో భాగం ఉంటున్నాడు. ఆయన శిరస్సు అయి ఉంటున్నాడు. మరి అటువంటి సంఘము అనేటువంటి ఆయన శరీరము క్షేమాభివృద్ధి పొందేదాని కొరకై పరిశుద్ధాత్ముడు మనకి ఇచ్చుంటున్నాడు. అదేవిధంగా ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 12 వచనంలో కూడా ఈ మాట చెప్తాడు. ఏంటది? రైట్, మనమందరము విశ్వాస విషయములో దేవుని కుమారుని జ్ఞాన విషయములోను ఏకత్వం పొంది సంపూర్ణ పురుషులమగు వరకు, అనగా క్రీస్తునకు కలిగిన సంపూర్ణతకు సమానమైన సంపూర్ణత కలుగువారమట్లు ఇలాగ నియమించబడింది. కాబట్టి క్రీస్తు యొక్క సంపూర్ణతలోనికి మనము నడిపించబడే దాని కొరకై పరిశుద్ధాత్ముడు మనకు సహాయం చేసేవాడుగా ఉంటున్నాడు. కాబట్టి పరిశుద్ధాత్మ యొక్క కార్యం ఏంటంటే, is ministering, is serving, is serving for the edification of the church and spreading of the gospel also. అదేవిధంగా అదే మొదటి కొరింథీయులకు 12వ అధ్యాయం 7వ వచనం మనం చూసినట్లయితే, 12వ అధ్యాయము 7వ వచనంలో ఏమంటున్నాడు ఇక్కడ? అయినను అందరి ప్రయోజనం కొరకు ప్రతివానికి ఆత్మ ప్రత్యక్షత అనుగ్రహించబడుచున్నది. కాబట్టి ఆత్మ ప్రత్యక్షత అనేటువంటిది అనుగ్రహించబడుతూ ఏమైంది ఇక్కడ? ఒకని ఆత్మ మూలముగా బుద్ధివాక్యము, మరి ఒకనికి ఆత్మనుసరించి జ్ఞానవాక్యము, మరి ఒకనికి ఆత్మ వలనే విశ్వాసము, మరి ఒకనికి ఒక ఆత్మ వలనే స్వస్థపరచు వరము, అద్భుతములు చేయు శక్తియు, ప్రవచన వరమును, మరి ఒకనికి ఆత్మ వివేచమును, మరి ఒకనికి నానా విధముల భాషలను, మరి ఒకనికి భాషల అర్థము చెప్పు శక్తి అనుగ్రహించబడింది. కాబట్టి ఇన్ని కార్యాలు, ఇన్ని ఫంక్షన్స్, ఇవన్నీ కూడా దేని కొరకు? సంఘం క్షేమాభివృద్ధి పొందేదాని కొరకై పరిశుద్ధాత్ముడు జరిగించే కార్యం. కాబట్టి ఏదైతే యేసుక్రీస్తు ప్రభు మనలో జరిగినటువంటి ఆ రక్షణ కార్యాన్ని వెంబడించి కొనసాగించబడినట్లు పరిశుద్ధాత్ముడు మనకు ఏ విధంగా ఉంటున్నాడు? మనకు సంచకరువుగా ఉంటున్నాడు. ఆయన మనకు బోధించేవాడు ఉంటున్నాడు. మనం ఆయనకు సాక్ష్యం చెప్పేవాడు ఉంటున్నాడు. మరి సంఘ క్షేమాభివృద్ధి కొరకు పనిచేసేవాడు ఉంటున్నాడు. అట్లాగే సేవలో పలు విధమైనటువంటి వరముల ద్వారా ఆయన ఏం చేస్తున్నాడు ఇక్కడ? మనకు మరి సంఘ క్షేమాభివృద్ధి కొరకు ప్రయాసపడేవాడు ఉంటాడు. కాబట్టి అటువంటి యొక్క మరి కార్యము ద్వారా పరిశుద్ధాత్మని కొరకు మీరు ఎదురు చూచి, కాబట్టి పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు అంటున్నాడు అన్నమాట. కాబట్టి పరిశుద్ధాత్మ మన మీదికి వచ్చినప్పుడు ఒక ప్రత్యేకమైన కార్యం జరుగుతుంది. ఎప్పుడు పరిశుద్ధాత్ముడు మన మీదికి వస్తాడంటే, కొంతమంది కొన్ని మరి వ్యత్యాసమైన విధంగా చెప్తారు. అట్లా లేదు. ఎందుకంటే దేవుని వాక్యంలో ఏం చెప్తున్నాడు ఇక్కడ? ఎప్పుడైతే మీరు ఆయన వాక్యమును విని కదా, మన చూడు ఎఫెసీయులకు రాసిన పత్రిక చూస్తే, మీరు సత్యవాక్యమును అనగా ఆయన రక్షణ సువార్తను విని క్రీస్తు యేసునందలి విశ్వాసమున ఆత్మచేత ముద్రించబడితిరి. కాబట్టి రక్షించబడినప్పుడు ఆయన మనల్ని ఆత్మచేత ముద్రిస్తాడు. ఆ పరిశుద్ధాత్మ యొక్క కార్యం మనలో జరిగినప్పుడు అది మనకు ప్రయోజనకరంగా ఉండేదిగా ఉంటుంది.